జేసీబీ ఆపుదావా? ఇక్కడ ఇక్కడ పక్క ఈ లోపల రా. ఇది ఇది కనబడినా అలాగే మిగతా అది అది కనబడినా మిగతా వాళ్ళు తీసుకోరు.
సార్, గొడుగు పైకి పెట్టుకోండి సార్.
అది పెట్టు, అది కూడా అలా పెట్ట పైకి సాక్షి కనబడకూడదు, వాళ్ళకే ఎక్స్క్లూజివ్.
ఓకే, అర్థం కాదు.
వస్తుంది, మీరు ఇటు వస్తండి, నాకు నాకు దగ్గర.
అయిపోయింది, ఆపేస్తాను.
కెమెరాకి నీ గొడుగు నీరు నా కెమెరా మీద పడిపోతుంది. అందుకు ఆ గొడుగు తీసి
నేను ఇద్దరు పడుతుంది, పట్టుకుంటాను అని పట్టుకుంటాను పట్టుకుంటాను
నేను పడతాను, నీ గొడుగు తీసి.
రవేనా?
పట్టుకుంటాను ఇక్కడ అని ఇది ఆపేద్దాం ఇది.
ఏమన్నా అంటే ఆ నీళ్ళు నా కెమెరా మీద పడిపోతున్నారా? టచ్ స్క్రీన్ అది చూడదు.
ఓ ఓకే ఓకే ఓకే, అలా పెట్టేసి నేను ఇది ఆపేస్తున్నాను.
Thank you. అవును ఆపు చాలు.
ఎందుకు ఏమంటుంది?
సరే, అక్కడ రోడ్ మీద వెనక్కి రండి, మీరు వెనక్కి రండి, వెనక్కి రండి అన్న. ఇంకో ఇంకోటి మళ్ళీ ఇప్పుడు మేడం గారు మాట్లాడుతున్నారు, కమిషనర్ అలానే ఉంది. రికార్డ్ అవుతుందా?
మళ్ళీ కొత్త ఫస్ట్కి వెళ్ళిపోద్దని.
రికార్డ్ అవ్వండి, అలా అధికారులతో మాట్లాడుతున్నాం.
అది పోసు పోసు ఆపు ఆపు.
లోపలికి వెళ్ళి రోడ్డు వచ్చిందా?
లేదు. చాలు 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 చాలమ్మా. అదే సార్ సార్ చాలు అమ్మా. అనే అదే
నిన్న రాత్రి
ఏయ్ ఎడిసి గారు
ఎవ్రీ వీక్ అక్కడ తీసేస్తాం మేడం.
నీ బరువు ఎక్కువ మోయకూడదు. చిన్న కొంచెం కొంచెం అంతే. రెడీయా?
అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి పడుతున్న తుఫాను కారణంగా విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డుల్లో కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవీఎంసీ నిరంతరం కూడా అప్రమత్తంగా ఉండి అన్ని సేవ కార్య అన్ని కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలైన జోన్ ఫైవ్ జ్ఞానపురం కావచ్చు, అలాగే ఎంవీపీలో పెద్ద జాలారిపేట కావచ్చు, ఇలాంటి ప్లేసెస్లో కూడా ఎప్పటికప్పుడు అక్కడ ఉన్న ఆ గడ్డల్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ అవి ఆ వాటర్ వల్ల ప్రజలు ఏవైతే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఈ వర్షాలు, ఈ తుఫాన్ల వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్య చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దీనికి కమిషనర్తో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అన్ని జోనల్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి అన్ని జో జోన్స్లో కూడా సహాయ చర్యలుకి రెడీగా ఉన్నారు. నూట ఎనభై నాలుగు నివాసిత ప్రాంతాలు సురక్షితంగా, ఏదైనా ఇంకా ఈ తుఫాను మరింత ఉధృతం అయిన అయినప్పుడు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నూట ఎనభై నాలుగు నివాస ప్లేసెస్ వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉంటే అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా నిరంతరం ప్రతి జోన్స్ జోన్లో కూడా జోనల్ కమిషనరు, అక్కడ ఏఎంహెచ్ఓ వీళ్ళందరూ నిరంతరం మార్నింగ్ నుంచి కూడా పర్యవేక్షణలో ఉన్నారు. సిఓసి నుంచి కూడా ఇరవై నాలుగు గంటలు మనము ఏదైనా ఎమర్జెన్సీ ఏదున్నా సరే సిఓసి నుంచి డైరెక్ట్గా సిఓసికి పబ్లిక్కి కాల్ చేసే వెసులుబాటు ఎప్పుడూ ఉంది. అలాగే పబ్లిక్ కాల్ చేసినప్పుడు వెంటనే రెస్పాన్స్ అయ్యి ఆ ప్రాబ్లమ్ని ఇమీడియట్లీగా సాల్వ్ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఆ జోన్కి సంబంధించి ఏఎంహెచ్ఓ లేదంటే శానిటరీ ఇన్స్పెక్టర్, జోనల్ కమిషనర్ వీళ్ళ డైరెక్ట్గా ఇక్కడ నుంచి సిఓసి నుంచి డైరెక్ట్గా ఫోన్ రాగానే వాళ్ళు అలర్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం సహాయ చర్యలన్నీ కూడా చేయడం జరిగింది ఇప్పటివరకు అయితే. విజయవాడ విజయవాడ వరద వరదల వలన ఇక్కడ నుంచి మన కమిషనర్లు, కమిషనర్ గారు, అలాగే కొంతమంది ఆఫీసర్స్, శానిటేషన్ సిబ్బంది అక్కడికి వెళ్ళ వెళ్ళినప్పటికి కూడా ఉన్న వాళ్ళతో నిరంతరం కూడా మార్నింగ్ నుంచి నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఎక్కడ కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్య అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది.
ఒకసారి టోల్ ఫ్రీ నెంబర్ చూపించారా? కొండ నెంబర్ ఒకసారి చూసి నగర ప్రజలు ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ నెంబర్కి డైల్ చేసి చెప్పండి. చూసి
ప్రజలు ఈ తుఫాను కారణంగా బుధవారం వరకు ఈ తుఫాను ఉండే ఉన్నాయని హెచ్చరికలు జారీ చేస్తున్నారు కనుక ఏదైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా ప్రజలందరూ కూడా one eight double zero four two five double zero double zero నైన్కి కాల్ చేయండి. ఇమీడియట్గా మీ ప్రాబ్లము వెంటనే సాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ తుఫాను కారణంగా ప్రజలు అత్యవసరంగా ఏదైనా పని ఉంటేనే కానీ బయటికి కూడా రాకుండా ఇంట్లో సురక్షితంగా ఉండాలని నగర ప్రజలకు మేయర్గా విజ్ఞప్తి చేస్తూ.
Okay madam.